అందరికీ నమస్కారం అండి. మొదటిసారి పార్వతిని చూసింది మా ఇంట్లోనే. శివపూజ పట్టు వేస్తూ ఉండగా గుమ్మం అవతలే ఆగిపోయి చెప్పాడు శ్రీశైలం, నాన్నగారు మీకోసం విశ్వనాథ శాస్త్రి గారి కోడలు పార్వతి వచ్చింది, ఇక్కడికి పిలవమంటారా? అవసరం లేదు, ఆమెను ముందర గదిలోనే కూర్చోబెట్టు, శివపూజ ముగిసే వరకు వేచి ఉండమని చెప్పు. మధ్యలో అమ్మాయి అపర్ణ, శ్రీశైలం పూజ గది గుమ్మం దాకా వచ్చినా పలకరించే సాహసం చేయలేక వెనక్కి వెళ్ళిపోయారు. పూజ ముగించి భోజనం కానిచ్చి మడిబట్టలు మార్చుకుని బయటికి వచ్చేసరికి ఆమె ఇంకా ఎదురు చూస్తూనే ఉంది. నన్ను చూడగానే చప్పున లేచి నిలుచుంది. పక్కన్నే తన కొంగు పట్టుకుని ఏడేళ్ల కుర్రాడు ఇంతలేసి కళ్లతో బెదురుగా చూస్తున్నాడు. పడక్కుర్చీలో కూర్చుంటూ తనను కూడా కూర్చోమన్నట్టుగా కుర్చీ చూపించాను. పర్వాలేదు అన్నట్టుగా తల ఊపి అలానే నిలబడి ఉంది. ఏమ్మా, నువ్వు విశ్వనాథ శాస్త్రి గారి కోడలివి కదూ? నాతో ఏమైనా పనిపడిందా? శ్రమపడి ఎంత దూరం వచ్చావు? కళావిహీనమైన ఫాలభాగంతో దైన్యానికి ప్రతీకలా ఉన్న ఆమెను చూసి తెలియని జాలి కలిగి మార్దవంగా అడిగాను. ఏదో చెప్పటానికి అన్నట్టు ఉపక్రమించి తిరిగి సంకోచంగా ఆగిపోయింది. చల్లకొచ్చి ముంత దాచినట్టు ఇక్కడి దాకా వచ్చి సందేహిస్తావెందుకు? ఏం పర్వాలేదు, ధైర్యంగా చెప్పేయ్. పళ్ళెంలో తమలపాకు చిలకలతో వచ్చిన శ్రీమతి చిరునవ్వుతో భరోసా ఇచ్చింది. కాత్యాయని వెనకనే పదేళ్ల అపర్ణ, పద్నాలుగేళ్ల శ్రీశైలం వచ్చిన వారిని కుతూహలంగా చూస్తున్నారు. కాస్త ఎడంగా ఉన్న పిల్లవాడిని దగ్గరకు తీసుకుని నేలచూపులు చూస్తూ చెప్పింది, శాస్త్రి గారు, వీడు మా అబ్బాయి చంద్రం. వాడు నెలల పసిగుడ్డుగా ఉండగానే వారు గతించారు. తిన్నామో తినలేదో బయటికి తెలియకుండా రోజులు గడుపుకొస్తున్నాం. వీడికిప్పుడు ఏడేళ్ల వయస్సు. సాంప్రదాయానుసారం ఉపనయనం చేయించాలని వారి సంకల్పం. ఆ పైన చెప్పటానికి సందేహిస్తున్నట్టు ఆగిపోయింది. తక్కువ రకం ముతక చీరలో పేదరికానికి ప్రతిరూపంలా ఉన్న సహజ సౌందర్యంతో ప్రకాశిస్తోంది. తన సంశయాన్ని గ్రహించిందేమో కాత్యాయని అందుకుంది. మరేమీ లేదు, వాళ్ళ అబ్బాయి ఒడుగు మీ చేతుల మీదుగా జరిపించాలని మీకోసం ఇంత దూరం వచ్చింది. అవునయ్య గారు, మీరు కరుణాహృదయులని, శైవ సాంప్రదాయం పట్ల ఆదరాభిమానాలు మెండుగా కలవారని, మా విన్నపాన్ని కాదనరన్న నమ్మకంతో వచ్చాను. అది సరేగాని మన అగ్రహారంలోనే మీ వారి అన్నగారి కుటుంబం ఉన్నట్టుంది. వారిని అడిగి ఉండవలసింది. ఆ ముచ్చట కూడా అయ్యిందట. కాదు పొమ్మన్నారట. నిరసనను వ్యక్తపరుస్తూ చెప్పింది కాత్యాయని. అవురా, ముక్కున వేలేసుకుని అచ్చెరు అందకుండా ఉండలేకపోయాను. ఉపనయన సంస్కారం కావిస్తే పుత్ర సమానుడవుతాడు. అందున తమ్ముడి కొడుకు. రేపటి రోజున ఆస్తిలో వాటా అడిగినా అడగవచ్చన్న వ్యర్థ అనుమానం. పిల్లవాడి పెద్దనాన్న ఆంతర్యం అవగతమయ్యింది. మానవత్వం ఉనికి సైతం మటుమాయం చేసిన స్వార్థమనే పెనుభూతం వెయ్యి తలలతో వికటాట్టహాసం చేస్తూ కళ్ళెదుట సాక్షాత్కరిస్తూ ఉంటే చిన్నగా నిట్టూర్చి చెప్పాను. మంచిది తల్లి, పిల్లవాడికి అన్ని విధాల అనువైన సుముహూర్తం కుదరగానే ఉపనయన సంస్కారం కావిద్దాం. సంతోషంగా నిష్క్రమించారు తల్లి కొడుకులు. ఆ తర్వాత వేదోక్తంగా చంద్రశేఖరుడి ఉపనయనం ముగిసింది. పంచశిఖలతో చిన్నారి చంద్రశేఖరుడు బాలశివుడిలా ప్రకాశిస్తున్నాడు. పార్వతి కళ్లల్లో కన్నీటి బాష్పాలతో పాటు ఎనలేని తృప్తి. మాతా పితరుల స్థానంలో ఉన్న మేము చంద్రునికో నూలుపోగు అన్న చందంగా చంద్రానికి వెండి పళ్ళారం, నూతన వస్త్రాలు బహుకరించాం. అనుకోని విధంగా అమరిన చుట్టరికం ఆ తర్వాత కూడా కొనసాగింది. వంటలకని, వడ్డనలకని, ఆవకాయలని, వడియాలకని ఏదో విధంగా పార్వతి మా ఇంటికి రాకపోకలు సాగించింది. తన చేతిలో ఏది పెట్టినా కొడుకుకి తీసుకువెళ్లేది. పార్వతి ప్రాణాలన్నీ చంద్రం మీదే పెట్టుకుని బ్రతుకుతున్నదండి. రెక్కలు మొక్కలు చేసుకుని కొడుకు కోసం మగాడిలా కష్టపడుతోంది. జాలిగా చెప్పిందోసారి కాత్యాయని. తల్లిని మించిన దైవం మరొకరు లేరు కాత్యాయని. దేవుడు అన్నింటా తాను ఉండలేక తల్లిని తనకు బదులుగా తన ప్రతినిధిగా మానవాళికి అందించాడు. అందుకే అగ్రస్థానం తల్లికే కట్టబెట్టారు. మాతృదేవోభవ అని ముందుగా తల్లినే కదా తలుచుకునేది. చంద్రం చదువు విషయంలో సలహాల కోసమని అడపాదడపా నన్ను కలవటానికి వస్తూ ఉండేది పార్వతి. చంద్రం కూడా చదువులో చాలా చురుకైన కుర్రాడు. మనది లంకంత ఇల్లు, ఓ రెండు గదులు పార్వతికి ఇద్దామండి, తనకు అద్దె కలిసొస్తుంది. మనదా నిత్య సంతర్పణలు జరిగే ఇల్లు, నాకు కాస్త ఆసరాగా ఉంటుంది. ఎలాగో పదో పరకో ముట్ట చెబుతాం కాబట్టి తనకు ఆర్థికంగా కాసంత అవసరంగానూ ఉంటుంది. ఏదో మాటల సందర్భంలో మనసులో మాటను వెల్లడి చేసింది కాత్యాయని. అర్ధాంగి అందులోనూ భేషైన మాట చెప్పింది. ఇంకా కాదనేందుకు ఏముంది? ఇప్పుడు పార్వతి చంద్రం కూడా మా కుటుంబ సభ్యులు. చంద్రం కూడా పదేళ్ల వాడయ్యాడు. చంద్రాన్ని చూసినప్పుడల్లా మనసుకు ఎంత ప్రమోదంగా ఉంటుందో. అదే సమయంలో శంకరం గుర్తుకొచ్చి మనసు భారమవుతూ ఉంటుంది. శంకరం స్వయానా నాకు తమ్ముడి కొడుకు. వాడికి కూడా ఇంచుమించు చంద్రం వయసే ఉంటుంది. వ్యసనాలకు బానిసైన నీలకంఠం కొడుకుతో పాటు కుటుంబాన్ని కూడా ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదు. అంతకంటే బాధాకరమైన విషయం ఏమిటంటే శంకరానికి తండ్రి పట్ల ద్వేషభావం. వయసుతో పాటు ఆ ద్వేషం కూడా పెరుగుతూ వస్తోంది. తమ్ముడి కుటుంబానికి నాకు చేతనైన సాయం చేస్తూ శంకరాన్ని నేనే చదివిస్తున్నాను. జరుగుతున్న వాటితో తనకు ఏ మాత్రం నిమిత్తం లేనట్టు కాలం గడుస్తూనే ఉంది. ఆ రోజు నేను ఎన్నటికీ మరువలేని రోజు. మళ్లీ జన్మంటూ ఉంటే స్త్రీగా జన్మించి అమ్మనై మాతృత్వపు ఔన్నత్యం అంచులను స్పృశించాలని మనసు కరిగి నీరైన రోజు.
చాలా కాలం తర్వాత దివాకరం నన్ను కలవటానికొచ్చాడు. వాడు నా చిన్ననాటి నేస్తం. కాకపోతే వయసులో కొంచెం చిన్న, చిన్నతనం నుంచి అభ్యుదయ భావాలు మెండుగా ఉన్నవాడు. కలవక కలవక కలిసిన అరుదైన కలయిక కావటంతో మా మధ్య ఎన్ని కబుర్లు దొర్లినా తనివి తీరలేదు. కాత్యాయనికి చిన్నపాటి సుస్థి చేయటంతో పార్వతే వంట వడ్డన అంతా తానే చూసుకుంటోంది. ముందే తన గురించి చెప్పటంతో పార్వతిని జాలిగా చూశాడు దివాకరం. ఇద్దరం ఒంటరిగా ఉన్నప్పుడు తన మనసులో ఉద్దేశాన్ని బయటపెట్టాడు. విషయం విన్న నన్ను నేనే నమ్మలేకపోయాను. భార్య దూరమైన తర్వాత మారు మనుగు మాట తలపెట్టని దివాకరం పార్వతికి అభ్యంతరం లేకపోతే ఆమెను పునర్వివాహం చేసుకుంటాను అన్నాడు. పార్వతి కనుక ఈ ప్రతిపాదనని అంగీకరిస్తే తనంత అదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండరు. దివాకరం యోగ్యుడు, ఉత్తముడు. పార్వతి కనుక ఈ ప్రతిపాదనని అంగీకరిస్తే తనంత అదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండరు. దివాకరం యోగ్యుడు, ఉత్తముడు. అతని సాహచర్యంలో పార్వతి జీవితం తిరిగి చిగురిస్తుంది. చంద్రాన్ని కూడా సొంత బిడ్డలా చూసుకోగల హృదయ వైశాల్యం దివాకరానికి ఉంది. కాకపోతే విషయాన్ని పార్వతి దగ్గర ఎలా కదల్చాలో ఓ పట్టాన తెలియలేదు. నువ్వని నేను కాదు మీరేనని కాత్యాయని వంతులు వేసుకుని వాయిదాలు వేయటంతో విషయం తేలకుండానే రెండు నెలలు గడిచిపోయాయి. ఇలా ఇలా కాదనుకుని ఓ మంచి రోజున ఇరువురము కలిసి పునర్వివాహ ప్రస్తావనను పార్వతి ముందర తీసుకొచ్చాం. చూడమ్మా పార్వతి, ఈ రోజుల్లో పునర్వివాహం సాధారణమైన విషయమే. పైగా నీకేమంత వయసయ్యిందని ఎంతో భవిష్యత్తు ఉన్నదానివి. దివాకరం చాలా ఉత్తముడు. చంద్రం గురించి కూడా నువ్వేమీ దిగులు చెందనక్కర్లేదు కన్విన్సింగ్గా చెప్పాను. క్షమించండి, ఈ ప్రతిపాదనను నేను అంగీకరించను. ఈ వివాహం చేసుకుని చంద్రం పసి మనసును నొప్పించలేను. ప్రశాంతంగా ఉన్న వాడి మనసులో లేనిపోని ఆందోళనను కలిగించలేను. నెలల పసికందుగానే తండ్రిని కోల్పోయిన కసుగైనా బిడ్డ, తల్లైనా తండ్రైనా వాడికి నేనే. మరో వివాహం చేసుకుని వాడి భవిష్యత్తుని అయోమయం చేయలేను. నాకు వాడి భవిష్యత్తు ముఖ్యం. చిన్నపాటి రిస్కునైనా నేను తీసుకోలేను. ఒక్క క్షణమైనా ఆలోచించకుండా నిష్కర్షగా చెప్పింది. అప్పుడనిపించింది, జన్మంటూ ఉంటే అమ్మనై ఔన్నత్యపు అంచులను స్పృశించాలని. గుండెల్లో దాచుకుని పెంచే తల్లి, తల్లి రెక్కల మాటున చంద్రం దినదిన ప్రవర్తమానమయ్యాడు. ఏ సౌఖ్యము అనుభవించకుండానే పార్వతి యవ్వనం, సౌందర్యం కళ్ల ముందే అడవిగాచిన వెన్నెలయ్యింది. పార్వతి పార్వతమ్మ అయ్యింది. ఆమె కష్టం ఫలించి చంద్రం ప్రయోజకుడయ్యాడు. అత్యున్నతమైన ఐఐటి నుంచి ఇంజనీరింగ్ పట్టభద్రుడయ్యాడు. శ్రీశైలం బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అపర్ణ పెళ్లిలో బాధ్యతలతో పాటు సందడంతా తానే అయ్యాడు. అపర్ణ భర్త కూడా అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్లైన నెల రోజులకే వీసా రావటంతో అపర్ణ కూడా అమెరికా పయనమయ్యింది. వయసైన ముగ్గురం ఇంటి పట్టున మిగిలాం. మరి కొద్ది రోజులకు చంద్రం పై చదువుల నిమిత్తం అమెరికా వెళ్ళాడు. ఎటొచ్చి తమ్ముడు నీలకంఠం పరిస్థితే అస్సలు బాగోలేదు. వ్యసనాల కారణంగా ఆరోగ్యం బాగా క్షీణించింది. ఇహ శంకరానికి ఎటు తిరిగి తండ్రంటే అసహ్యమే. అక్కడికి శంకరంతో చాలాసార్లు చెప్పి చూశాను. శంకరం, ఎంతైనా ఆయన నీ తండ్రి. తండ్రి పట్ల అంత ద్వేషం పనికిరాదు. పెదనాన్న, మీరంటే నాకు చాలా గౌరవం. ఆ మనిషి పేరు చెప్పి దయచేసి ఆ గౌరవం తగ్గేలా చేయకండి. మీరెన్ని చెప్పినా ఆయన పట్ల నాకు గౌరవం కలగదు నిక్కచ్చిగా చెప్పాడు శంకరం. ఒక రకంగా వాడు చెప్పింది కూడా నిజమే. నీలకంఠం ఏనాడు తండ్రిలా బాధ్యతలెరిగి ప్రవర్తించలేదు. సాటి పిల్లలందరూ ఉన్నంతలో చక్కగా పెరిగితే వీడెన్నో ఇక్కట్లు పడ్డాడు. స్కూలు ఫీజులు కట్టలేక వాడి చదువు ఎంతగా కుంటుపడిందో నాకు తెలుసు. సరైన బట్టలు లేక, పోషణ లేక వాడెంత హీనమైన బ్రతుకు గడిపింది వాడికంటే ఎక్కువగా తెలుసు. వాడు అనుభవించిన ప్రతి అవమానం వాడి పసి హృదయంలో తండ్రి పట్ల ఎంత ద్వేషాన్ని రగిల్చింది తెలియంది కాదు. భగవంతుడి దయవల్ల ఈ మధ్యనే శంకరానికి బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. ఇప్పటికైనా వాడి కష్టాలు ఒక కొలికొచ్చినందుకు సంతోషించిన వాళ్లల్లో నేనే మొదటివాణ్ణి. జీవితంలో సెటిల్ అయిన తండ్రి పట్ల శంకరం ద్వేషం మట్టుకు ఎంత మాత్రమూ తగ్గలేదు. ఏళ్లు గడిచిన కొద్దీ ఆ ద్వేషం మరింత పెరిగింది. అన్నయ్య, చూసావా శంకరం ఎంత పని చేశాడో? ఎప్పట్లాగే శంకరం మీద ఫిర్యాదు చేయటానికి వచ్చిన నీలకంఠాన్ని చూసి ఏం చేశాడేంటి అడిగాను. ఎన్నో మంచి సంబంధాలు వస్తున్నా కాదని ఎవరో అన్య కులస్తురాలిని ప్రేమించాడట. ఆ పిల్లనే చేసుకుంటాడట. శంకరాన్ని విచారిస్తే నిజమేనని అంగీకరించాడు. అవును పెద్దనాన్న, ప్రేమరాహిత్యంతో బాధలు పడ్డ నాకు సునీత ఆ ప్రేమను పుష్కలంగా పంచింది. ఆమెను తప్ప వేరెవ్వరినీ జీవితంలోకి ఆహ్వానించలేను నిక్కచ్చిగా చెప్పాడు. చిన్నపిల్లవాడికైతే చెప్పగలం, పాతికేళ్లు దాటిన యువకుడికి ఏం చెప్పగలం? అయినా మనవుకు కావాల్సింది మనసులు కలవటం గాని మరొకటి కాదు. ఎవరి అనుమతితో నిమిత్తం లేకుండా శంకరం వివాహం నిరాడంబరంగా జరిగిపోయింది. శ్రీశైలానికి ముందుగానే మేనరికం నిర్ణయించి నీ చేతుల మీదుగా పెళ్లి జరిపించి మంచి పని చేశావన్నయ్యా. శంకరం పెళ్లి విషయంలో తన మాట నెగ్గలేదన్న ఉక్రోషాన్ని వెళ్ళగక్కాడు నీలకంఠం. ఏమిటయ్యా నీలకంఠం, పెళ్ళైపోయిన తర్వాత ఏమిటా మాటలు? సునీత ఇప్పుడు మనింటి కోడలు. అయినా పెళ్లిళ్ళు నిర్ణయించేటప్పుడు చూడవలసింది గుణగణాలు తప్ప వేరొకటి కాదు. సునీతకే బంగారం లాంటి పిల్ల, శంకరం లాంటి దుందుడుకు స్వభావం కలవాడికి అలాంటి నిదానస్తురాలైన అమ్మాయి అయితేనే సరిపోతుంది. ఎన్నడూ లేనిది కాత్యాయని నీలకంఠాన్ని గట్టిగా మందలించింది.
ఎక్కడి అమరావతి, ఎక్కడి న్యూయార్క్. నెల రోజులవుతోంది ఇక్కడికొచ్చి. పెళ్ళైన ఐదేళ్లకు అపర్ణ కడుపు పండి పండంటి మగబిడ్డకు తల్లయ్యింది. ముందు కాత్యాయని ఒక్కదాన్నే పంపిద్దామని అనుకున్నాం. కానీ అత్యవసరంగా అల్లుడికి ఇండియాలో నెల రోజులు ట్రైనింగ్ ఉండడంతో నేను కూడా కాత్యాయనితో పాటు ఇక్కడికి రావాల్సొచ్చింది. నేడో రేపో అల్లుడు తిరిగి అమెరికా వచ్చేయవచ్చు. ఇంతలోనే పార్వతమ్మ పార్వతమ్మ నుంచి ఫోను. చంద్రానికి వివాహం నిశ్చయమైందన్న శుభవార్తతో. శంకరం పెళ్లప్పుడే అనుకుంటా చంద్రం విదేశాల్లో ఉన్నత విద్యను ముగించుకుని ఇండియాలో నెలకు లక్షకు పై చిలుకు జీతంతో మంచి ఉద్యోగంలో చేరాడని, మంచి ఇల్లు అది చూసుకుని తల్లిని తన దగ్గరికే తీసుకువెళ్లాడు. చంద్రం పట్టుబట్టి మా దంపతులిద్దరినీ ఇంటికి తీసుకెళ్లి పట్టుబట్టలు పెట్టాడు. ఆఫీస్ వాళ్ళిచ్చిన అందమైన భవంతి, ఇంటి ముందర ఎప్పుడూ డ్రైవర్తో సహా సిద్ధంగా ఉండే ఖరీదైన కారు, వంట పనికి తోట పనికి అని మనుషులు. పార్వతమ్మ వైభవం చూసి సంతోషంతో కడుపు నిండిపోయింది. ఇదంతా ఏడాది క్రిత క్రిందటి మాట. ఇప్పుడు చంద్రం కూడా ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఇండియాకు వెళ్ళగానే తిన్నగా చంద్రం ఇంటికే వెళ్ళాం. వివాహ శోభతో ఇల్లంతా దేదీప్యమానంగా ఉంది. చంద్రం కాబోయే భార్య స్వర్ణ పేరుకి తగ్గట్టు బంగారపు బొమ్మలా ఉంది. అన్నట్టు ఆ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరేనట. వియ్యాల వారు కూడా చాలా సంపన్నులట. వైభవోపేతంగా చంద్రం పెళ్లి జరిగింది. పార్వతమ్మ ఆనందానికి అంతులేదు. భగవంతుడు చల్లగా చూడడంతో ఆమె ఆనందం నాలుగేళ్ల వ్యవధిలో ఇద్దరు మనవళ్లకు నాయనమ్మై రెట్టింపయ్యింది. అసలు కంటే వడ్డీ ముద్దని ఎవరన్నారో గాని పార్వతమ్మను చూస్తూ ఉంటే అక్షర సత్యం అనిపిస్తోంది. ఆమెకిప్పుడు మనవళ్ల తోడిదే లోకం. అమ్మ వల్లే నేను స్వర్ణ పిల్లల గురించి కానీ ఇంటి గురించి కానీ ఏ టెన్షన్లు లేకుండా నిశ్చింతగా ఉద్యోగాలు చేసుకోగలుగుతున్నాం. చంద్రం చంద్రం తరచుగా నాతో అనే మాట, సొంత చెల్లెలి కంటే ఎక్కువైన పార్వతమ్మ ఇంటికి అడపాదడపా రాకపోకలు సాగిస్తూనే ఉన్నాం. వార్ధక్యం పార్వతమ్మ మీద ప్రభావం చూపటం ప్రారంభించినట్టుంది. ఇది వరకటి మల్లే పనులు చేసుకోలేకపోవటం గమనించాను. ఎందుకొచ్చిన ఆరాటం పార్వతమ్మ, హాయిగా బరువు బాధ్యతలు చంద్రానికి వదిలేసి విశ్రాంతి తీసుకోరాదు? ఇప్పుడేమైందనన్నయ్యా, బాగానే ఉన్నానుగా. ఓ పక్కన రొప్పుతూనే మనవల్ని సముదాయించింది. మనవళ్ల మీద పార్వతమ్మ ప్రేమ ఎంత గాఢమయ్యిందో తెలిసిన నేను మరేమీ మాట్లాడక మిన్నకుండిపోయాను. క్రమేపీ నాలో కూడా సత్తువ క్షీణించడంతో ఇంటి పట్టునే ఉండిపోవడం ప్రారంభించాను. నీలకంఠాన్ని శంకరం ఓల్డేజ్ హోంలో చేర్పించాడు. ఒక్కసారైనా వచ్చి చూసిపొమ్మని ఫోన్లల్లో ఒక్కటే గొడవ. శరీరం సహకరించక ఆరు నెలలుగా వాయిదా వేస్తున్నాను. శంకరం సంగతి సరే సరి, తండ్రి పేరంటేనే పరమ అసహ్యం. పార్వతమ్మను చూసి కూడా చాలా కాలం అయ్యింది. తనను కూడా చూసొచ్చినట్టు ఉంటుందని కాత్యాయనితో కలిసి బయలుదేరాను.
మమ్మల్ని చూడగానే నీలకంఠం పోరుమన్నాడు. వాడి దైన్య స్థితి చూసి నా గుండె తరుక్కుపోయింది. అందరూ ఉన్నా ఎవ్వరూ లేని వారిలా, ఎవరినీ ఏమి కానివారిలా జీవితపు చరమాంకంలో దుర్భర వేదన అనుభవిస్తున్న ఆ ఆశ్రమ వాసుల్ని చూస్తే పగవాళ్లకు కూడా ఈ స్థితి రాకూడదు అనిపించింది. ఎలాగైనా శంకరానికి నచ్చజెప్పి నీలకంఠాన్ని తిరిగి ఇంటికి తీసుకురావాలని మనసులోనే నిర్ణయించుకున్నాం. వెనుదిరిగి వస్తూ ఉంటే చిన్నపిల్లవాడిలా వెక్కిళ్లు పెట్టాడు నీలకంఠం. భారమైన గుండెలతో వెనుదిరిగాం. నడుస్తున్న శవాలకు మళ్ళే భావరహితంగా నిర్జీవంగా పనులు చేసుకుంటున్న సాటి వృద్ధులు, ఆ కొద్దిపాటి సత్తువ కూడా లేనివాళ్లు గదుల్లోనే ఉండిపోయారు. ఒక్కో గదిలో ఒక్కో జీవోత్సవం, ఒక్కో అడుగు కష్టం మీద వేసుకుంటూ వస్తున్న నేను ఉన్నట్టుండి షాక్ అయ్యాను. నా కళ్లను నేనే నమ్మలేకపోయాను. నిస్తేజమైన గాజు కళ్లతో, శూన్య దృక్కులతో అక్కడ ఓల్డేజ్ హోంలో పార్వతమ్మ కాళ్ల కింద భూమి కదిలినట్టయింది. మానవత్వం మీద నమ్మకం పోయి అనుబంధాలంటే అసహ్యం కలిగిన క్షణం అది. కాత్యాయని సంగతి సరే సరి, నోట మాట రానంతగా షాక్ అయ్యింది. పార్వతమ్మ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. చాలా డీప్ షాక్లో ఉంది. పీక నులిమి చంపేద్దామన్నంత కోపంతో చంద్రం ఇంటికి వెళ్ళాను. ఏం చేయమంటారు అంకుల్, ఈ మధ్యన ఆవిడ ఆరోగ్యం బాగా దెబ్బతింది. ఇంట్లోనే ఉంచితే పిల్లలకు ఇన్ఫెక్షన్ వచ్చేటట్టుంది. హాస్పిటల్లో చేర్పిద్దామంటే అంత సీరియస్ కాదు. మేమిద్దరం బిజీ, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాం. చంద్రాన్ని మందలిస్తూ ఉంటే కలగజేసుకుని తీవ్రంగా స్పందించింది స్వర్ణ. తనకేమీ పట్టనట్టు పేపర్లో తలదూర్చిన చంద్రాన్ని చూస్తూ ఉంటే జీవితంలో వాడి మొహం చూడకూడదు అన్నంత అసహ్యం వేసింది. చెరుకు రసాన్ని చెరుకు నుంచి రసాన్ని పిప్పి చేసిన మాదిరిగా తల్లిని చివరి రక్తపు బొట్టు వరకు వినియోగించుకుని ఆమెకు సేవలు చేయాల్సిన తరుణం రాగానే నిర్దాక్షిణ్యంగా ఆమెను నెట్టివేసిన ఆ స్వార్థపరుణ్ణి చూస్తే అసహ్యం వేసింది. అక్కడి నుండి చేయగలిగింది ఏమీ లేదని స్పష్టమయ్యాక వెనుదిరిగాం. బయటికొచ్చి గేటు వేస్తూ ఉంటే చంద్రం కొడుకుల్ని ముద్దాడుతున్న దృశ్యం కనిపించింది. ఎంత వద్దన్నా విరక్తితో కూడిన నవ్వొకటి మెరిసింది నా పెదాలపైన. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.